ఏషియాలోనే అతిపెద్ద ఆదివాసీ జాతర శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర. 2 సంవత్సరాలకు ఒకసారి మనం అత్యంత వైభవంగా భక్తుల యొక్క విశ్వాసాలకు, నమ్మకాలకు అనుగుణంగా తల్లుల యొక్క కీర్తిని ప్రపంచానికి చాటే విధంగా ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి పూజారులు ఆదివాసీల సాంప్రదాయబద్ధంగా పూజా కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. జాతర నిర్వహణకు కావాల్సినటువంటి ఖర్చు అంతా కూడా 75 కోట్లను వారు మాకు కలెక్టర్ గారు పంపించడం జరిగింది. పంపించిన వెంటనే మరి ముఖ్యమంత్రి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వాటిని చూసి, ఎందుకంటే వారు కూడా అనేక సందర్భాల్లో సమ్మక్క సారలమ్మ దగ్గరకు వచ్చి మరి మొక్కుకున్నటువంటి భక్తుడే. మరి అదేవిధంగా ఫైనాన్స్ నుంచి కూడా భట్టి విక్రమార్కన్న గారు కూడా వారు కూడా మరి రిలీజ్ చేయడం జరిగింది 75 కోట్లతోటి. ఖచ్చితంగా ఇక్కడ ఏ అవసరం ఉన్నా జాతర నిర్వహణ కోసం, అదేవిధంగా ఈ ప్రాంత అభివృద్ధి కోసం, ఈ ప్రాంత బిడ్డగా, ఆ తల్లుల బిడ్డగా, మా ఇంటి ఇలవేల్పులుగా ఇక్కడ ఎంతో విశ్వాసంతో నమ్మకంతో వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా మేమందరం కూడా పనిచేయాలని అధికారులందరూ ఇక్కడ ఉన్నటువంటి టీం, అదేవిధంగా ఇంతవరకు సమీక్షలో పాల్గొన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ అధికార యంత్రాంగం కానీ అందరం కూడా ప్రతినబూనడం జరిగింది.
It's not a game, it's a rich thing.